అన్నా క్యాంటీన్ల ద్వారా కేవలం 5 రూపాయలకే పేదలకు కడుపు నిండా నాణ్యమైన భోజనం పెడుతున్నామని మంత్రి టీజీ భరత్ తెలిపారు. కర్నూలులోని కలెక్టరేట్తో పాటు కొండారెడ్డి బురుజు వద్ద ఉన్న అన్నా క్యాంటీన్లను కలెక్టర్ రంజితా బాషాతో కలిసి ఆయన ప్రారంభించారు. అనంతరం అల్పాహారం తిన్నారు. తమది పేదలందరికీ మంచి చేసే మంచి ప్రభుత్వం అన్నారు. కూలీలు, కలెక్టరేట్కు వచ్చేవారికి అన్నా క్యాంటీన్ ఉపయుక్తంగా ఉంటుందని ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. అధోని నుంచి వచ్చిన ఓ వ్యక్తి దివ్యాంగుడైన కుమారుడికి అల్పాహారం తినిపించారు. అతి తక్కువ ధరకే రుచికరమైన భోజనం ఇస్తున్నారంటూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
ఇప్పటికైతే అన్నా క్యాంటీన్ అనేది one of the flagship programme మన తెలుగుదేశం పార్టీకి. అందరు కూడా ప్రజలు హ్యాపీగా మూడు పూటలు తినాలనే రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పుడు నేను కూడా కలెక్టర్ గారు సోమిశెట్టి వెంకటేశ్వర గారితో కలిసి తిన్నాము, కమిషనర్ గారితో. హై క్వాలిటీ ఫుడ్ ఉందండి. ఇడ్లీ చాలా బాగుంది, పూరి, సాగు, సాంబార్ వెరీ గుడ్. సో ఇట్లే మెయింటైన్ చేయాలా అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అండ్ నాకు తెలిసి కాంట్రాక్ట్ లాస్ట్ టైం కూడా ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేశారు, ఎవరైతే చేశారో ఈ కుకింగ్ అంతా. సో వాళ్ళు కూడా అట్లే కొనసాగించాలనేదే రిక్వెస్ట్ చేస్తూ ఇంకా ముందు ముందు మంచి ప్రోగ్రామ్స్ మన తెలుగు, అందుకనే మనది మంచి ప్రభుత్వం అంటున్నాం. ఎందుకంటే మనం ఆలోచన చేసేది ప్రజలకి అన్ని బాగుండే పథకాలు తెస్తున్నాము. అలాగే వాళ్ళకి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో అన్ని సార్ట్అవుట్ చేసే దిశలోనే చంద్రబాబు గారు కూడా పనిచేస్తున్నారు. కాబట్టి సో ఫ్యూచర్ అనేది మంచి ప్రభుత్వం ఉంటుంది. 2047 వరకు కూడా మన తెలుగుదేశం పార్టీ కొనసాగించాలా. ఏదైతే విజన్ అనుకుంటున్నారో సారు, ఆ విజన్ తగ్గట్టుగా స్టేటు సెంట్రల్ కూడా చేస్తున్నారు. ఇది 2047 వరకు కూడా కొనసాగించాలా. ప్రజలు కూడా మీ ఆశీర్వాదం మా పైన ఉండాలని ఆశపడుతున్నా. Thank you.
ఇంతకుముందు లేకుండా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం లేదు, ఈ ప్రభుత్వం బాగుంది, బాగా పెట్టినారు. బీద వాళ్ళకి బాగుంది, చాలా బాగుంది. కలెక్టర్ ఆఫీస్కి వస్తున్నాం మనం ఇక్కడ 5,000 పింఛన్ కోసం. సరే సార్, ఇక్కడ టిఫిన్ చేసుకోమని చేసుకుంటున్నాం. అన్నం క్యాంటీన్ పెట్టినా అన్నం భోజనం 5 రూపాయలకి ఇస్తున్నారు. ఈ పాపకు మా బీద వాళ్ళకి బాగుంది. సాంబార్, పూరి, ఇడ్లీ.